హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome to our channel GK. Stock market లో most of the railway stocks multi bagger returns ఇచ్చాయండి. దీనికి మెయిన్ రీజన్ గవర్నమెంట్ సపోర్ట్ అని చెప్పవచ్చు అనమాట. ఇండియాకి వరల్డ్ లోనే ఫోర్త్ లార్జెస్ట్ రైల్వే నెట్వర్క్ అనేది ఉందన్నమాట. యుఎస్, రష్యా, చైనా తర్వాత ఇండియా ఫోర్త్ ప్లేస్ లో ఉంది. Indian Railways daily 50.6 kilometer per hour average speed తో 13,523 passenger trains ని, 9,146 freight trains ని 24 kilometer per hour average speed తో ఆపరేట్ చేస్తుంది. ఈవెన్ ఇంట్రిమ్ బడ్జెట్ 2024 లో కూడా railway corridor programme and Vande Bharat standards కి 40,000 నార్మల్ రైల్ బోగీస్ ని రీఫర్బిష్మెంట్ చేస్తామన్న అనౌన్స్మెంట్ కూడా పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. So Government of India railway ఇండస్ట్రీకి ఇచ్చిన ఇంపార్టెన్స్ బట్టి the most prominent railway stock అయిన PSU company అయిన రైల్ వికాస్ నిగమ్ లిమిటెడ్ ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది మనం ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఇండియన్ రైల్వేస్ ఫ్యూచర్ అనేది ఎలా ఉంటుందో ముందు తెలుసుకుందామండి. ఇండియన్ రైల్వేస్ ఇండస్ట్రీ అనేది ఫ్యూచర్ లో గ్రేటర్ డెవలప్మెంట్ అండ్ ఇన్నోవేషన్ కి రెడీగా ఉన్నట్లు కనిపిస్తుంది అనమాట. Ministry of Railways 2024-2025 financial year కి 2.55 lakh crore rupees ని గవర్నమెంట్ ఇంటరిమ్ యూనియన్ బడ్జెట్ లో అలొకేట్ చేసింది. Over the next 3 years multi modal logistic facilities కోసం PM Gati Shakti cargo terminals ని బిల్డ్ చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాకుండా మినిస్ట్రీ ఆఫ్ రైల్వేస్ 2023-2024 లో క్యాపిటల్ ప్రాజెక్ట్స్ మీద 31.58 billion, approximately 2.6 lakh crores spend చేయడానికి ప్లాన్ చేస్తుంది. లాస్ట్ ఇయర్ తో కంపేర్ చేస్తే ఇది 6% పెరిగిందనమాట. అండ్ మనం తెలుసుకోవాల్సిన ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే the idea of public and private partnership. Railway stations development కి ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ ని అట్రాక్ట్ చేయడం కోసం ఇండియన్ రైల్వేస్ ఈ మోడల్ ని ఎక్స్ప్లోర్ చేస్తుందన్నమాట. Under this model project cost లో 40% ఫండ్స్ అనేవి వస్తాయి. అండ్ ప్లాట్ఫామ్స్ అండ్ ట్రాక్స్ మీద ఉన్న స్పేస్ ని కమర్షియల్ గా యూజ్ చేసుకోవడానికి అలో చేయడం కూడా జరుగుతుందన్నమాట. అండ్ ఇప్పుడు RVNL చేసే బిజినెస్ గురించి తెలుసుకుందాం. జనవరి 2003లో రైల్వే ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూషన్ కోసం ఈ కంపెనీ ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది. కంపెనీ ఇప్పటి వరకు 24 locations, 30 operational project implementation units extending అయిందనమాట. కంపెనీ మోస్ట్లీ రైల్వేస్ లో ఇన్వాల్వ్ అయినప్పటికీ metros, railways, tunnels and monumental bridges కూడా కంపెనీ పోర్ట్ఫోలియోలో ఉన్నాయి. ఓవర్సీస్ లో కూడా కంపెనీకి ప్రెజెన్స్ ఉందన్నమాట. అంతేకాదు, seamless multi modal connectivity, electrification and rail network expanding, local railway infrastructure నుండి గ్లోబల్ రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చర్ మారడం లాంటి కీ ప్రాజెక్ట్స్ ని కూడా కంపెనీ అండర్టేక్ చేస్తుందన్నమాట. కంపెనీ అసెట్ లైట్ మోడల్ ని అడాప్ట్ చేసుకుంది అండ్ టర్న్కీ అప్రోచ్ ని ఫాలో అవుతుంది. ఇది ప్రాజెక్ట్ డెవలప్మెంట్ నుండి ఎగ్జిక్యూషన్ వరకు అన్ని స్టేజెస్ లో కూడా ప్రాజెక్ట్స్ ని అండర్టేక్ చేస్తుందన్నమాట. RVNL business segments కనుక వస్తే ముందుగా doubling, new line, gauge conversion అండి. ఫైనాన్షియల్ 2023లో RVNL new lines doubling and gauge conversion కోసం 1000 కిలోమీటర్స్ కమిషనింగ్ బెంచ్ మార్క్ ని కూడా క్రాస్ చేసింది. 67.06 kilometer new line, 497.88 kilometer doubling, 271.12 kilometer railway electrification And 26.96 kilometer metropolitan transport project తో కలిపి ఈ ఇయర్ లో 863.02 kilometers project complete అయిందనమాట. ఇంకా డబ్లింగ్ ప్రాజెక్ట్ లో 334.59 kilometers railway electrification కూడా కంప్లీట్ అయింది. And next business segment railway electrification అండి. కంపెనీ సంవత్సరంలో 3 సిగ్నిఫికెంట్ రూట్ లో 299.3 కిలోమీటర్ల ఎలక్ట్రిఫికేషన్ వర్క్ ని కూడా స్టార్ట్ చేసింది. And next segment signalling and telecom. Signalling and telecommunication domain లో కంపెనీకి ఎక్స్పీరియన్స్ ఉందన్నమాట. ఇది ఇండియన్ రైల్వేస్ లో rails efficient and safe operation కోసం సిగ్నలింగ్ సొల్యూషన్స్ ని ప్రొవైడ్ చేస్తుంది. ఇండియన్ రైల్వేస్ లో ఈఏ ఇన్స్టాలేషన్ ప్రొవైడ్ చేయడంలో RVNL సిగ్నిఫికెంట్ రోల్ అనేది ప్లే చేస్తుంది. ఆర్వీఎల్ బిజినెస్ సెగ్మెంట్ లో ఇంకో సెగ్మెంట్ ఏంటంటే హిల్ రైల్వే ప్రాజెక్ట్స్ అండి. ఫైనాన్షియల్ ఇయర్ 2023లో హిమాచల్ ప్రదేశ్ లోని భానుపాలి, బిలాస్పూర్, బేరీ సెక్షన్, మధ్యప్రదేశ్ లోని బుద్ని, బర్కేరా 3 లైన్ ప్రాజెక్ట్స్, ఉత్తరాఖండ్ లోని రిషికేశ్ కర్ణప్రయాగ్ సెక్షన్ అండ్ హేల్ రైల్ ప్రాజెక్ట్స్ లో సిగ్నిఫికెంట్ ప్రోగ్రెస్ అనేది సాధించిందనమాట. RVNL Himalayan జియాలజీలో 2 టన్నల్ బోరింగ్ మిషన్స్ ని ఫస్ట్ టైం ఇండియన్ రైల్వేస్ లో స్టార్ట్ చేసిందండి. అండ్ నెక్స్ట్ సెగ్మెంట్ వర్క్ షాప్స్ అండి. RVNL 2021-2022 వరకు 13 వర్క్ షాప్ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేసింది. ఈ ఫైనాన్షియల్ ఇయర్ లో 4 వర్క్ షాప్ ప్రాజెక్ట్స్ అలాగే 1 మెట్రో డిపార్ట్ కంప్లీట్ చేసింది. అండ్ RVNL business segment లో ఇంకొక సెగ్మెంట్ మెట్రో ప్రాజెక్ట్స్ అండి. Regarding metro segment, Kolkata metro projects clearance, land acquisition and local authorities నుండి కంటిన్యూగా ఛాలెంజెస్ ని ఫేస్ చేసిందనమాట. రామేశ్వరం దగ్గర ఉన్న ఇండియాలోని ఓన్లీ మూవబుల్ బ్రిడ్జ్ అయిన పంబన్ వెర్టికల్ లిఫ్టింగ్ బ్రిడ్జ్ 2023-2024 లో కంప్లీట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అండ్ ఇంకొక సెగ్మెంట్ ఏంటంటే స్పెషల్ పర్పస్ వెహికల్స్ అండి. రైల్ కనెక్ట్ ప్రాజెక్ట్స్ ఎగ్జిక్యూట్ చేయడానికి RVNL ports, mines and state government తో కొలాబరేట్ అయ్యి 5 joint venture special purpose vehicles ని ఫార్మేషన్ చేస్తుందన్నమాట. Present RVNL market capitalization 51,907 crores ఉందండి. ROC 17.8%, return on equity 20.8% ఉంది. ఫేస్ వాల్యూ 10 రూపీస్ ఉంది. ఎర్నింగ్ పర్ షేర్ వచ్చేసరికి 6 రూపీస్ 98 పైసా ఉందన్నమాట. అలాగే కంపెనీకి డెట్ వచ్చేసరికి 5,981 క్రోర్స్ ఉంది. కంపెనీ సేల్స్ కనుక చూస్తే year on year company sales అనేవి తగ్గాయండి. డిసెంబర్ 2022లో కంపెనీ 5,012 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేస్తే డిసెంబర్ 2023లో 4,689 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. అండ్ దానికి ముందు క్వార్టర్ సెప్టెంబర్ క్వార్టర్లో 4,914 క్రోర్స్ సేల్స్ పోస్ట్ చేసింది. So quarter on quarter and year on year sales తగ్గడం అనేది జరిగిందనమాట. దీని ఎఫెక్ట్ రీసెంట్ గా మార్కెట్ షేర్ మీద అయితే కనిపించింది. అండ్ ఆపరేటింగ్ ప్రాఫిట్ మార్జిన్ కూడా ఇయర్ ఆన్ ఇయర్ కనుక చూస్తే 6% నుండి 5% కి తగ్గిపోయింది అనమాట. అండ్ కంపెనీ నెట్ ప్రాఫిట్ కనుక చూస్తే ఇయర్ ఆన్ ఇయర్ ప్రాఫిట్ అనేది తగ్గిందనమాట. డిసెంబర్ 2022లో కంపెనీ 382 క్రోర్స్ ప్రాఫిట్ పోస్ట్ చేస్తే డిసెంబర్ 2023 వచ్చేసరికి 359 క్రోర్స్ ప్రాఫిట్ పోస్ట్ చేసింది. అండ్ అంతకు ముందు క్వార్టర్ సెప్టెంబర్ క్వార్టర్ లో 394 క్రోర్స్ ప్రాఫిట్ పోస్ట్ చేసింది. So year on year and quarter on quarter company profit కూడా తగ్గడం జరిగిందండి. కంపెనీ షేర్ హోల్డింగ్ ప్యాటర్న్ కనుక చూస్తే డిసెంబర్ క్వార్టర్ కి కంపెనీ షేర్ హోల్డింగ్ లో ప్రమోటర్ షేర్ హోల్డింగ్ అనేది 72.84% ఉందండి. అలాగే ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ అనేది 2.32% నుండి 2.59% కి పెరిగిందనమాట.
లాస్ట్ 3 క్వార్టర్స్ నుంచి కూడా ఎఫ్ఐ షేర్ హోల్డింగ్ అనేది ఈ కంపెనీలో పెరుగుతుంది. అలాగే డిఐ షేర్ హోల్డింగ్ కనుక చూస్తే 5.83% నుండి 6.08% కి పెరిగింది quarter on quarter. And public share holding 19.01% నుండి 18.50% కి తగ్గింది. ఫైనాన్షియల్ ఇయర్ 2024 Q3కి మార్కెట్ ఆర్డర్స్ 65,000 క్రోర్స్ ఉన్నాయండి. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ ఫైనాన్షియల్ ఇయర్ 2024లో టర్న్ ఓవర్ 8% పెరగడం, profit after tax 21% grow అవడం, RVNL ఈ టైం ఫ్రేమ్ లో 10,000 క్రోర్స్ మైల్ స్టోన్ కూడా క్రాస్ అవ్వడం జరిగిందనమాట. హవెవర్, ఇన్వెస్టర్స్ నోట్ చేసుకోవాల్సిన పాయింట్ ఏంటంటే RVNL various clients కి సర్వీస్ ఇస్తుంది అండ్ కంపెనీకి ప్రైమరీ రెవెన్యూ అనేది ఇండియన్ రైల్వేస్ నుండి వస్తుందన్నమాట. సో రైల్వేస్ బిజినెస్ తగ్గినా, బడ్జెటరీ అలొకేషన్స్ తగ్గినా కంపెనీ రెవెన్యూ అనేది తగ్గుతుంది. సో ఈ రిస్క్ ని మిటిగేట్ చేయడానికి కంపెనీ ఏం చేయాలంటే నాన్ రైల్వే సెక్టార్ లో కూడా ప్రెజెన్స్ ని పెంచుకోవాల్సి ఉంటుంది. As of now Indian Railways business and budget allocations and government support ఉంది కాబట్టి కంపెనీ షేర్ ఫ్యూచర్ లో బాగా పెరిగే అవకాశం ఉంది.